నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామంలో గురువారం స్థానికులు వాటర్ బేస్ కంపెనీ హెచ్ఆర్ మధ్య వాగ్వివాదాలు చోటు చేసుకుని ఘర్షణకు దారితీసింది. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు వాదోపవాదాల మధ్య హెచ్ఆర్ తలపై కొందరు పిడిగుద్దులు గుద్దడంతో ముక్కు నుంచి మరియు చెవి నుంచి రక్తం వచ్చింది. అతని దుస్తులపై రక్తపు మరకలు కారినట్లు ప్రత్యక్ష సాక్షులు కొందరు తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించి పూర్వపరాలు ఇలా ఉన్నాయి. వాటర్ బేస్ కంపెనీకి సంబంధించిన వ్యవహారంలో గత ప్రభుత్వం నేతలే సంధానకర్తలుగా ఉండేవారు. వీరి గడువు 2024 ఆగస్టు వరకు ఉంటున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ నేతలు కంపెనీ యాజమాన్యంతో చర్చలు జరిపారు. గడువు వరకు వేచి ఉండాలని లేదా కాంట్రాక్ట్ వ్యవహారంలో ఇరు పార్టీలు చేరి సమానంగా తీసుకోవాలన్న సూచన కంపెనీ వారు తెలుపగా, నేతలు ససేమిరా అనడంతో పాటు మొత్తం తమ వర్గానికి కేటాయించాలని పట్టుబడడంతో ఈ ఘర్షణ జరిగినట్లు తెలిపారు. ఇదిలా ఉండగా గురువారం ఉదయం వరకవిపూడి గ్రామంలో విధులకు వెళుతున్న ఉద్యోగుల బస్సును ఆపి సమస్య పరిష్కారం కోసం పట్టుబట్టినట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న కంపెనీ హెచ్ఆర్ సంఘటనా స్థలానికి రావడంతో నేతల మధ్య మాటామాటా పెరిగి వాదులాట ఘర్షణలకు దారితీసింది. హెచ్ఆర్ కు గాయం కావడం, బస్సులో ఉన్న కంపెనీ ఉద్యోగులు హెచ్ఆర్ కి రక్షణగా రావడంతో వారిలో కొందరికి కూడా పిడిగుద్దులు తగిలాయి. దీంతో సిబ్బంది నిరసనకు దిగారు. అనంతరం కంపెనీ పిలుపుతో ఉద్యోగులు తిరిగి విధులకు హాజరయ్యారు. హెచ్ఆర్ ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్నట్లు తెలియవచ్చింది. దెబ్బ తగిలిన హెచ్ఆర్ ఈ విషయమై ముఖ్య నేతల వద్దకు ఈ వ్యవహారం తీసుకొని పోగా సమస్య సర్దుమణిగినట్లు తెలుస్తుంది. కొసమెరుపు ఏమిటంటే సిబ్బందికి దెబ్బలు తగిలినా యాజమాన్యం లైట్ గా తీసుకోవడంతో ఉద్యోగులు భయాందోళనకు గురవుతున్నారు.